హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే సి. పి.రాజేంద్రన్ విరచిత అంశంగా మహామృత్యుకాల హెచ్చరిక అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మహామృత్యుకాల హెచ్చరిక, ఇక వినండి. సి. పి.రాజేంద్రన్ విరచితం. ఉష్ణమండల అడవులను కాపాడుకోగలిగితేనే కర్బన ఉద్గారాలను తగ్గించి వాతావరణాన్ని రక్షించుకోగలుగుతామని తాజా అధ్యయనం ఒకటి స్పష్టీకరిస్తుంది. పర్యావరణ మార్పులకు కారణమవుతున్న మానవ చర్యలపై అది ఆందోళన వ్యక్తం చేస్తుంది. దాన్ని పట్టించుకోకపోతే నష్టపోయేది మనమే. భూమిపై యాభై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల సంవత్సరాల క్రితం మొదలైన పేలియోజోయిక్ యుగంలో చివరి అంకమైన పెర్మియన్ దశ ఇరవై తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల సంవత్సరాల నుంచి ఇరవై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల సంవత్సరాల మధ్య నడిచింది. పెర్మియన్ దశలోనే భూమిపై పాంజియా అనే మహాఖండం ఏర్పడింది. పెర్మియన్ దశ తరువాత ఇరవై ఐదు కోట్ల ఇరవై లక్షల సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు కోట్ల ఏడు లక్షల సంవత్సరాల వరకు తొలి ట్రయాసిక్ దశ నడిచింది. పెర్మియన్ తొలి ట్రయాసిక్ దశల మధ్య భూమిపై వాతావరణ ఉత్పాతం సంభవించింది. ఇంతవరకు భూమిపై ఐదు సార్లు జీవజాతులు అంతమైపోగా వాటిలో ఒకటి ఈ కాలంలోనే సంభవించింది. పెర్మియన్ తొలి ట్రయాసిక్ దశల మధ్య భూమిపై ఎనభై శాతం జీవరాశులు అంతరించిపోయాయి. దీన్నే మహామృత్యుకాలంగా పరిగణిస్తారు. అంతు చిక్కని రహస్యం ఏమిటంటే మహామృత్యుకాలంలో అతి శీతల సైబీరియాలో అగ్నిపర్వతాల మహావిస్ఫోటనాలు సంభవించాయి. వాతావరణంలోకి కనీ విని ఎరుగనంత కర్బన ఉద్గారాలు విడుదలయ్యాయి. అవే మహావిలయానికి మూల కారణాలయ్యాయి. సైబీరియాలో భూమి కేంద్రక పెంకు క్రస్ట్ అంటాం, దాని గుండా మ్యాంటిల్ శిలాద్రవం ఉవ్వెత్తున విరజిమ్మడం వల్ల వాతావరణంలోకి భారీ పరిమాణంలో కర్బన ఉద్గారాలు చొచ్చుకొచ్చాయి. పెర్మియన్ ట్రయాసిక్ కర్బన ఉద్గారాల వల్ల ఎనభై శాతం భూ జల జీవజాతులు అంతరించిపోయాయి. కార్బన్ డయాక్సైడ్, నీటి ఆవిరి, సల్ఫర్ డయాక్సైడ్లతో నిండిన ఉద్గారాలు అవి. సల్ఫర్ డయాక్సైడ్ కర్బన ఉద్గారం కాకపోయినా అది నీటి ఆవిరితో కలిసినప్పుడు ఆమ్ల వర్షం కురవటమే కాదు, తీవ్ర వాయు కాలుష్యము ఏర్పడుతుంది. సల్ఫర్ డయాక్సైడ్ వాతావరణంలో సృష్టించే ఏరోసాల్స్ వల్ల వాతావరణంలో వేడి పెరుగుతుంది. అగ్నిపర్వతాలు విరజిమ్మే వాయువుల్లో మీథేన్ కూడా ఉండి భూ ఉష్ణోగ్రతను పెంచేస్తుంది. పెరిగిపోయిన కర్బన ఉద్గారాలు, వాయు సముద్ర కాలుష్యాలు కలిసి సముద్రాలను విపరీతంగా వేడెక్కించాయి. ఈ మహోగ్ర ఉష్ణ పరిస్థితులు ఏకంగా యాభై లక్షల సంవత్సరాల పాటు కొనసాగి భూమిని కొలిమిలా మార్చేశాయి. దీనికి కారణమేమిటో శాస్త్రజ్ఞులకు ఇప్పటికీ అంతు చిక్కలేదు. కార్బన్ డయాక్సైడ్ కలిసిన వర్షపు నీరు కొంత ఆమ్లత్వాన్ని సంతరించుకుంటుంది. దానివల్ల రాళ్లలోని సిలికాన్ కరిగిపోయి స్థిరమైన కార్బనేట్ శిలలుగా మారతాయి. దీనివల్ల కర్బన విభజన జరిగి పర్యావరణం మళ్లీ స్థిరత్వం సంతరించుకుంటుంది. దానివల్ల వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ అగ్నిపర్వత విస్ఫోటనాలకు ఆ ముందు నాటి స్థాయికి తగ్గిపోవాల్సి ఉన్నా అలా జరగలేదు. భూతల సముద్రతల పర్యావరణ వ్యవస్థలు లక్ష సంవత్సరాలైనా పూర్వస్థితికి రాలేదు. ఈ విపరీత పరిణామంపై వుహాన్లోని చైనా భూతత్వ శాస్త్రాల విశ్వవిద్యాలయం, బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయ ఆ పరిశోధకులు కలిసి ఓ అధ్యయనం చేశారు. దాని ఫలితాలు విఖ్యాత వైజ్ఞానిక పత్రిక నేచర్లో ఇటీవల ప్రచురితమయ్యాయి. ఆ అధ్యయనంలో భాగంగా నైరుతి చైనాలోని శిలల్లో పెర్మియన్ ట్రయాసిక్ యుగంలో అంతరించిపోయిన జీవజాతుల ఆనవాళ్లను విశ్లేషించారు. నాటి శిలాజాలను పరిశీలించారు. తద్వారా పెర్మియన్ ట్రయాసిక్ యుగంలో వృక్షజాతుల తీరుతెన్నులను ఆరా తీశారు. అందుకే అడవులే రక్షా కవచాలు అనేటువంటి అంశంగా పెర్మియన్ ట్రయాసిక్ యుగంలో ఆమ్ల వర్షాలు, అత్యధిక వేడిమి వల్ల ఉష్ణమండల అరణ్యాలు నశించిపోయాయి. ఫలితంగా వాతావరణంలో అతిగా చేరిపోయిన కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకోగల చెట్లు లేకుండా పోయాయి. దీంతో కార్బన్ డయాక్సైడ్ ప్రభావం దీర్ఘకాలం కొనసాగి భూతాపం అడ్డు లేకుండా పెరిగింది.
పెర్మియన్ ట్రయాసిక్ యుగం ఏకంగా యాభై లక్షల సంవత్సరాల పాటు కొనసాగిందంటే కారణం అదే. అడవులు మళ్ళీ వేగంగా పెరిగి ఉంటే ఈ ఉష్ణయుగం ముందుగానే ముగిసి వాతావరణం మళ్ళీ తేరుకునేది. పెర్మియన్ మహామృత్యుకాలపు వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ ఆరు రెట్లకు పైగా పెరిగిపోయింది. ఆ కాలంలో భూ వాతావరణంలోకి, సముద్రాల్లోకి మూడు వేల తొమ్మిది వందల నుంచి పన్నెండు వేల గిగా టన్నుల వరకు కర్బనం చేరిపోయింది. దీంతో పోలిస్తే ఇరవై ఇరవై రెండులో కర్బన ఉద్గారాల పరిమాణం ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది గిగా టన్నులు మాత్రమే. అయినా కూడా ఇప్పుడు భూ ఉష్ణోగ్రత మానవులు భరించలేని స్థాయికి చేరుకుంది. గడిచిన ఎనిమిది లక్షల సంవత్సరాలలో ఎన్నడూ లేనంతగా ఇప్పుడు వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ సాంద్రత అధికమైంది. ఆ మేరకు వాతావరణ మార్పుల దుష్ప్రభావాన్ని మానవుడు ఇప్పటికే చవిచూస్తున్నాడు. కాబట్టి ఇకనైనా అడవుల నరికివేతను అడ్డుకోవాలి, కొత్త అడవులను పెంచాలి. చెట్లు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్, నీటిని ఆక్సిజన్గా, గ్లూకోజ్గా మారుస్తాయి. అవి సమస్త ప్రాణులకు జీవనాధారంగా నిలుస్తాయి అంటూ సి. పి.రాజేంద్రన్, వీరు భూ విజ్ఞాన శాస్త్రవేత్త, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అడ్వాన్స్డ్ స్టడీస్లో అనుబంధాచార్యులుగా ఉంటున్న వీరు మహామృత్యుకాల హెచ్చరిక అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో పర్యావరణం అనే అంశం కింద అవగాహన నిమిత్తం అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.